కాంగ్రెస్లో పనిచేశా, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్లో పనిచేశా. దేంట్లో పనిచేసినా ఒక నిజాయితీ నిబద్ధతతోనే పనిచేశాను. రాజకీయంగా ఒకవేళ ఆ పార్టీ ఇష్టం లేకపోతే మరొక పార్టీలోకి వెళ్తాం, కానీ ఈ ప్రాంతాన్ని వదలలేదు, ఈ ప్రాంత ప్రజల్ని వదలలేదు, వాళ్ళని కాపాడుకుంటానే వచ్చాను. ఈరోజు కూడా ఇక్కడికి మా ఆప్తమిత్రుడు బాలకృష్ణారెడ్డి గారి యొక్క సంవత్సరిక కార్యక్రమానికి వచ్చాను. నేను వచ్చేటప్పుడే ముందుగానే అనుకున్నాం, ఈరోజైతే అన్ని మండలాల వాళ్ళు వస్తారు, అందరం మాట్లాడుకుందామని. ఎవరైనా రాని వాళ్ళు ఒకరొకరు తెలియని వాళ్ళకి చెప్పుకొని ఈరోజు పూర్తి స్థాయిలో అన్ని మండలాలు మున్సిపాలిటీ నుంచి రావడం జరిగింది. నేనల్లా వాళ్ళకి చెప్పింది, ఒక అహ అహంకారపూరిత ధోరణితో ఉన్న పార్టీ, ఆ పార్టీ అభ్యర్థి కూడా అంతే అహంకారంతో ప్రవర్తించేటువంటి వ్యక్తి, పొగరబోతు మనిషి, ఎదుటి మనిషిని లెక్క చేయనివాడే, ఏమాత్రం కనీసం మర్యాద కూడా లేనటువంటి వ్యక్తి ఉన్నాడు. అలాగే ఇవాళ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమైంది. ఈనాడు రాష్ట్రంలో ఉనికి కోల్పోయే పరిస్థితి వచ్చింది. తెలుగుదేశం గెలుస్తుంది, ఉమ్మడి అభ్యర్థులు గెలుస్తున్నారు, చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఇటు ఇటువంటి అహంకారపూరితంగా ఉన్న వ్యక్తి మనకి సరిపోడు. రేపు అధికారం ఉన్నా మనం పనులు చేయించుకోలేని వాళ్ళం అవుతాం.